నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కోరిక నెరవేరటం కోసం ఏదైనా రెమెడీ చెప్తారా అక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకనంటే ఏది చేసినా కూడా మాకు ఇది ఈ నెరవేరట్లేదండి, ఎప్పటి నుంచో ఆగిపోయింది అని అనుకోవడం, లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది ముందుకు సాగట్లేదు అని అనుకోవడం, ఇప్పుడు బాగుంది ఇంకొంచెం బాగుంటే బాగుంటుందని ఎవరికైనా ఉంటుంది.
అవును అవును అవును
అలాంటివైనా మీకు బిజినెస్ డెవలప్మెంట్ అవ్వాలన్నా, లేకపోతే కనుక పిల్లల పెళ్ళిళ్ళు వివాహాలు ఆగిపోయన్నా, లేకపోతే ఆరోగ్యం బాగుపడాలన్నా, మనకి అన్ని విధాలా మనకి సహకరించేది ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడికి ప్రతిరూపంగా మనకి వటవృక్షం కనిపిస్తుంది అనమాట. ఇంగ్లీష్లో బ్యానియన్ ట్రీ అంటారు, మర్రి చెట్టు అని వాడుక భాషలో అంటాము, ఆ వటవృక్షం అని పేరు.
మరి
అయితే వటవృక్షానికి ఎంత ప్రసిద్ధి అంటే మన అక్కల్కోట్ మహారాజ్ గారు కూడా ఆయన వటవృక్షం నుంచే డైరెక్ట్గా ఉద్భవించారట.
బా
అయోని సంభవుడు అని చెప్తారు ఆయన్ని. ఆయన అసలు ఎలా పుట్టారు ఏంటి ఎవ్వరికీ తెలియదు అనమాట. అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవడం కూడా మన పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు.
ఖచ్చితంగా.
అలాగే సొరకాయల తాత కూడా అంతే, ఆయన అసలు కనిపించడమే అలా పెద్ద ఆయనలా కనిపించారట సొరకాయల తాత. ఆ అలా మనం తలుచుకుంటే గనక అలాంటి అవధూతలు ఎంతో మంది నడయాడిన భూమి మనది. కాబట్టి ఆ ప్రకృతిలో ప్రతి దాంట్లోనూ మనకి ఆ అటు స్వామి ఇటు అమ్మవారు కనిపిస్తూ ఉంటారు అనమాట. మీకు రావి చెట్టు చూస్తే రావి చెట్టు దగ్గర చేస్తే ఒక ఫలితం ఉంటుంది. ఈ వటవృక్షానికి సంబంధించింది ఏదన్ ఏది అని అంటే గనక చిన్న గంట కొనుక్కోవాలి మనం. ఇప్పుడు చక్కగా పూజా సామాగ్రి షాప్స్ లో కూడా కట్టే గంట అని అడగండి. మామూలుగా ఇలా మోగించే గంట కాకుండా మనం పూజ రూమ్స్లలో చిన్న చిన్న కట్టుకుంటాం చూస్తాం, అలా చిన్న గంట తీసుకోండి, చక్కగా గల్గల్ అంటూ ఉండాలన్నమాట.
రూమ్కి
మీకు ఇంకా చెప్పాలి అని అంటే అదే గంటని కన్యస్వాములు కట్టుకుంటారు. అయ్యప్ప స్వాముల ముడిలో గంట ఉంటుందన్నమాట. ఆ గంట కూడా చాలా మంది ఏం చేస్తారు అని అంటే ఆ ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు, లేకపోతే ఆ ఈసారి చూస్తున్నాం ఫస్ట్ ఆల్రెడీ పుట్టారు, రెండో వాళ్ళు కావాలనుకునే వాళ్ళైనా కూడా ఆ గంటను తీసుకొచ్చి గనక సూత్రాల్లో కట్టుకుంటే, కన్యస్వాములు ఎవరైతే గంటను పెట్టుకుంటారో ఆ గంట వాళ్ళు తెచ్చిమంటే తెచ్చిస్తారు మనకి. ఆ అది గనక ఆ తెచ్చి సూత్రాల్లో కట్టుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ సంతానం అవుతుందిట.
బాబా బాబా
సో గంటకు అంత ప్రాముఖ్యత ఉంది. మనం మామూలుగా పూజ చేసుకునేటప్పుడు కూడా చూడు, గంటకి పూజ చేస్తాం ముందు పసుపు కుంకుమ అక్షింతలు బొట్టు పెట్టి గంధం అది సమర్పించిన తర్వాతే ఘంటానాదంతోనే మన పూజ కూడా మొదలవుతుంది అనమాట.
పూజ చేస్తాం. అవును.
సో అలా చిన్న గంట తీసుకొని వెళ్ళి మీరు మర్రి చెట్టుకి కట్టండి. కట్టేటప్పుడు చక్కగా తెల్ల దారమే పర్వాలేదు అనమాట. లేదు మీకు ఎర్ర దారం అలాంటివి ఏమన్నా ఉన్నాయి అని అంటే తీసుకొని వెళ్ళి కట్టండి. కట్టిన తర్వాత ఏ చెట్టుకైతే వటవృక్షానికి ఎలా కడతాము, దానికి మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఊడకి కట్టాలన్నమాట.
ఊడలు ఊడకు కట్టచ్చా?
ఆ కిందైనా పర్వాలేదు, మీకు ఎంతవరకు అందితే అంతవరకు కట్టండి.
కిందైనా పర్వాలేదా? పైకే కట్టుకో.
కట్టేటప్పుడు మీ కోరికని చెప్పండి చెట్టుకి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎటువంటి పరిస్థితుల్లో నాకు తీర్చు, నువ్వు సహకరించు, ఈశ్వరుడికి ప్రతిరూపమే నువ్వుగా భావిస్తున్నాను అని చెప్పి ఆ వటవృక్షానికి చెప్పుకోవాలి.
గుళ్ళో ఉన్న వటవృక్షమైనా మర్రి చెట్టైనా ఎక్కడైనా పర్వాలేదు.
ఎక్కడైనా కట్టచ్చు, ఎక్కడైనా కట్టచ్చు. గుళ్ళు
రోడ్ల మీద చూస్తూ ఉంటాం ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మర్రి చెట్లు, పెద్ద పెద్ద ఊడలతో.
అవును కట్టచ్చు, తప్పేమి లేదు. అయితే ఆ కట్టేసిన తర్వాత కొంచెం మీరు వెళ్ళేటప్పుడు కొంచెం ఒకటి కాపర్ చెంబు, రాగి చెంబు తీసుకెళ్ళడం మర్చిపోకండి. చక్కగా నీళ్లు కూడా అక్కడే గుళ్ళో అన్న నింపుకోండి, లేకపోతే బయట ఎక్కడైనా సరే నింపుకొని నీళ్లు కూడా వటవృక్షానికి పోయండి అనమాట. పోసి పోసేటప్పుడు కూడా ఈ కోరిక తీర్చేసావు, తీర్చినందుకు నేను చాలా thanks చెప్తున్నాను అని చెప్పి దండం పెట్టుకొని రండి.
ఎప్పుడు చేయమంటారు అక్క ఈ ప్రక్రియని?
సోమవారం నాడు చేస్తే చాలా మంచిది. లేదు అంటే ఎప్పుడైనా చేయొచ్చు. దీనికి ఇట్లా కంపల్సరిగా ఈ తిథి నాడు చేయాలని లేకపోతే ఈ రోజే చేయాలని కాదు. సూర్యాస్తమయం అవ్వకుండా సూర్యోదయం అంటే పన్నెండింటి నుంచి మళ్ళీ సూర్యుడు తగ్గుతూ వస్తాడు కాబట్టి ఆ పన్నెండింటి లోపల చేసుకుంటే చాలా మంచిది.
అస్తమిస్తూ ఉంటాడు.
పొద్దున్నే చక్కగా ఆ స్నానాదికలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందు రోజే గంట తెచ్చుకోండి, దారం కూడా చక్కగా దూర్చి పెట్టేసుకోండి దాంట్లోనే, ఓకే, ఎక్కించి పెట్టించేసుకోండి. అలా చక్కగా వెళ్ళేసి నీళ్లు కాపర్ చెంబు అన్నీ ఆ బుట్టలో పెట్టుకోండి చక్కగా. ఆ మంచి నీళ్ళు కూడా మీరు తీసుకొని వెళ్ళండి. అక్కడ చక్కగా కాపర్ చెంబులో పోసేసుకొని నీళ్లు కూడా అక్కడ ఆ మర్రి చెట్టుకి పోసేసి రండి.
గంట కట్టిన తర్వాత నీళ్లు పోయాలి కదక్క?
ఆ గంట కట్టిన తర్వాత నీళ్లు పోయాలి. గంట కట్టేసిన కట్టేటప్పుడు మీకు ఏ కోరికైతే ఉందో అది చెప్తూ నీళ్లు పోసేటప్పుడు కూడా అది తీర్చినందుకు నేను మళ్ళీ గ్రాటిట్యూడ్ చూపిస్తానని చెప్పి రండి. ఎలా గ్రాటిట్యూడ్ చూపిస్తారు అని అంటే మళ్ళీ వెళ్ళి చెట్లకు నీళ్ళు, ఆ చెట్టుకి నీళ్లు పోయడం, ఒక పది చెట్లను ఎక్కడైనా నాటడం, ఆ నాటడమే కాదు వాటిని మళ్ళీ సంరక్షణ చేయడం, లేదు ఒక పది మందికి భోజనం పెట్టడం, చక్కగా మామిడి పళ్ళ కాలం చక్కగా మామిడి పళ్ళు ఎవరికన్నా ఇస్తామని చెప్పడం.
సంరక్షణ.
పదిహేను రోజుల్లో కోరిక తీరుతుంది.
అంత ఫాస్ట్గానా?
ఈ రెమెడీ కింద రాసింది అది.
బాబా బాబా
పదిహేను రోజుల్లో మీకు తప్పకుండా కోరిక తీరుతుంది. మళ్ళీ మళ్ళీ పదిహేను రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇంకొక కోరిక ఏదైనా ఉంటే మళ్ళీ వెళ్ళి కట్టండి అని చెప్పి రాసింది
కట్టుకోవచ్చా? ఓ వావ్, Beautiful beautiful. అయితే ఇది ఖచ్చితంగా చేసుకుంటారేమో మన వాళ్ళు.
ఆ!
అయితే ఈ కోరిక విషయంలో అక్క రకరకాల డౌట్లు రావచ్చు. ఇప్పుడు మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వటం కోసం మేము కట్టచ్చా అని ఒకవేళ ఎవరైనా పెద్దవాళ్ళు అడిగితే
తప్పకుండా పీటల మీద కూర్చునే అర్హత కూడా మీకు ఇవ్వాలిగా స్వామి. ఆడపిల్లలు అనుకో కన్యాదానం చేయగలిగేంత ఇవ్వాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకోవడం, ఆ సుముహూర్తం నువ్వే నిర్ణయించు నాయన తొందరలో అని చెప్పి దండం పెట్టుకోవడం. వివాహం అనేది ఉద్యోగము లేకపోతే ఏదైనా ఇంకోటి ఏదైనా ఉన్నతి ఇవన్నీ వాళ్ళదైతే వివాహం మాత్రం మొత్తం కుటుంబానికి సంబంధించిన కోరిక, తప్పకుండా కట్టచ్చు,
కట్టచ్చు. ఒక్కొక్కసారి కొన్ మొన్ననే మధ్య ఒక కాల్ వచ్చిందక్క, ఎక్కడికో వెళ్ళిపోయాడు పిల్లాడు తెలియట్లేదు అన్న పరిస్థితుల్లో ఇట్లా ఈ రెమెడీ చేసుకోవచ్చా?
తప్పకుండా చేసుకోవచ్చు.
అసలు మా ఆ వ్యక్తి ఎక్కడున్నారో తెలీదు, మాకు తెలియాలి ఆ వ్యక్తి ఎక్కడున్నారు అట్లాంటి.
ఫైండ్ రీచ్ అని చెప్పి ఆ చెట్టుకి చెప్పండి, నువ్వే ఆ మనిషిని ఎలా అయినా సరే వెతికి నా ముందు నిల్చోబెట్టు అని చెప్పి చెప్పండి.
రైట్.
తప్పకుండా యూనివర్స్కి అందులో వృక్షాలకి ఏదైతే మనం చెప్తామో అది ఖచ్చితంగా అయి తీరుతుంది పద్మిని, ఖచ్చితంగా అయి తీరుతుంది. ఎందుకంటే నేను నీకు తెలుసు కదా, నాకు మొన్న అక్టోబర్లో సర్జరీ అయిందని చెప్పి తెలుసు కదా. సర్జరీ అని నేను అనుకున్న తర్వాత ఇంటి ముందు ఇట్లా నుంచున్నాను, మందార చెట్టు ఉంది. సర్జరీ అంట ఏంటో అని చెప్పి మందార చెట్టుని చూస్తూ నేను అనుకున్న మాట వాస్తవం. నేను సర్జరీ అయిన అయింది, నెక్స్ట్ డే నేను వచ్చాను, అవాక్కైపోయాను. ఒక్క రోజులో చెట్టు మొత్తము అసలు చ అసలు వడిలిపోయింది, చనిపోయిందేమో చెట్టు ఇంకా లేదేమో అనుకుంటాం మనం అనమాట.
వడిలిపోయిందా?
ఒక్కటే ఒక్క కొమ్మకి నాలుగో ఐదో ఆకులు ఉన్నాయి పద్మిని, పచ్చవి. నాకు చాలా బాధ అనిపించింది, ఏంటి అసలు నేను ఇలా అన్నాను, ఇలా అన్న వెంటనే ఇలా అయ్యింది ఏంటి, అయ్యో చెట్టు ఇట్లా అయిపోయిందా అని చెప్పి నాకు విపరీతమైన బాధ అనిపించింది.
తీసుకుంది అది.
అనిపించి మళ్ళీ చెట్టు దగ్గర పైన బాల్కనీలోనే నుంచొని దండం పెట్టుకొని, అమ్మ ఏదైనా నెగటివ్ ఎనర్జీని కనుక నువ్వేమైనా తీసుకుని నువ్వు ఇలా అయిపోతే కనుక ఆ యూనివర్స్కి దండం పెట్టుకుంటున్నాను, మళ్ళీ ఆ చెట్టుకి ప్రాణం పోయాలి, నువ్వు బ్రతకాలి ఖచ్చితంగా. నేనేదో నిన్ను చూస్తూ నేను బాధపడ్డాను అన్న విషయం నా మనసులో నుంచి ఆ బాధ తొలగిపోవాలి అంటే నువ్వు మళ్ళీ చిగురించాలి అని చెప్పాను. ఫుల్ చిగురించింది పద్మిని ఇప్పుడు మళ్ళీ చక్కగా ఉంది, రోజు చక్కగా నాలుగైదు పువ్వులు.
బాగుంది. అది చెట్లకి ఆ పవర్ ఉంది.
ఆ చెట్టుకు ఆ పవర్ ఉంటుంది పద్మిని, మనం మాట ఖచ్చితంగా వింటాయి పద్మిని, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అద్భుతం అక్క, చాలా బాగుంది. డెఫినెట్ గా ఈ రెమెడీని చేసుకుని పదిహేను రోజుల్లోనే తీరుతుంది అని చెప్తున్నారు కాబట్టి ధర్మబద్ధమైనటువంటి ఎటువంటి కోరికైనా మన వాళ్ళవి తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
బిర్యానీ ఆకునే కాదండి, మర్రి చెట్టును కూడా వదలలేదు.
ఏదో వదలం, ప్రకృతిలో అన్ని ఈశ్వర.
మీరు వదలరా అని అంటే బిర్యానీ ఆకునే కాదు, భగవంతుడు సృష్టించిన దేన్నైనా సరే జీవితాలు బాగుపడడానికి ఎలా ఉపయోగించుకోవాలి అనడానికి తప్పకుండా మేము ప్రయత్నిస్తూనే ఉంటాం.
యా అంతే అంతే.
<laughs> అవునా?
ఎట్లయినా అనుకోనియండి, ఏమైనా చేయనియండి, ఎండ్ ఆఫ్ the day మన థాట్ ప్రాసెస్ లో ఉన్న విషయం ఏంటి, వాళ్ళ కష్టం తీరాలని తీరుతుంది అంతే.
ఆ! హ్మ్. <laughs>
పళ్ళున్న చెట్టుకే కదా ఎప్పుడు చెప్పుకున్నట్టు ఉంటాయిలేండి అక్క.
రాళ్ళంటావా? <laughs> ఆ! చెప్తున్నా.
అంబా ఓకే రాసేసుకో. Thank you అక్క, నమస్తే.
<laughs> నమస్తే.